హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదేంటి చీకటిగా ఉంది అనుకుంటున్నారా? సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచా అనమాట ఫైవ్కి. సో ఫైవ్కి బయట వెదర్ అలా ఉందన్నమాట. ఇంత ఎర్లీగా లేవడం చాలా తక్కువలేండి, సిక్స్ సిక్స్ థర్టీ అంతే. అంతకు మించి ఇంకా ముందు ఎప్పుడూ లేకమో ఎప్పుడైనా లేస్తా అనమాట. ఈరోజు అయితే చెప్పాను కదా భారత్కి పొంగు చూపిందని చెప్పి, సో అందుకని ఈరోజు తగ్గిపోయిందనమాట, స్నానం చేయించాలి. అందుకని కొంచెం ఎర్లీగా లేచా అనమాట. ఇంకా లేచిన వెంటనే ఫస్ట్ స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లు అయితే తుడిచేసాను. ఇంకా ఆల్మోస్ట్ కుళాయి వేసే టైం కూడా అయ్యిందనమాట. ఇక్కడైతే ఒక కప్ప నా వెనకాల తిరుగుతుంది, ఎక్కడ తొక్కేస్తా అని చెప్పి ఫ్లాష్ వేసుకొని మరీ దాటా అనమాట, అక్కడ చీకటిగా ఉందని. నాతో పాటు ఆ కప్పను కూడా లేపేశాను పాపం. ఇంకా వేపాకు కూడా ముందు రోజే తెచ్చి పెట్టుకున్నాను. ఈరోజు కొంచెం వేడి నీళ్ళలో వేసి కాయాలన్నమాట. సో అందుకని అలాగే కొంచెం పేస్ట్లా కూడా చేసి పెట్టాలి. సో అందుకని ముందు రోజే తెచ్చేసుకొని ఆ పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్న రాత్రే. ఇంకా మంచు కూడా పడుతుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే అస్సలు లేవలేకపోతున్నాము, కానీ ఈరోజు తప్పదు ఇంకా, అందుకనే లేచా అనమాట. కొంచెం తగ్గిందిలేండి మంచు, కొంచెం ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా. సో పొద్దున్న చలి ఎలా ఉంటుందో కొంచెం లెవెన్ ట్వెల్వ్ అలా అయ్యేసరికి ఎండ కూడా అంతే ఉంటుంది. ఇంకా మా వాడిని కూడా లేపాను, లేవలేక లేవలేక లేచాడనమాట. రోజు లేట్గానే లేస్తున్నారు. సో ఈరోజు కొంచెం లేపాను ఎర్లీగానే. వాటర్ అయితే ఆల్రెడీ స్టవ్ మీద పెట్టేశాను, వేపాకులు అవి వేసేసి. వాటర్ కూడా బాగా మరిగిపోయాయి, కలర్ కూడా వచ్చినాయి. చీకట్లో కనిపించట్లేదు కానీ గ్రీన్ కలర్లోకి వచ్చేసినాయి వాటర్ అయితే. ఇంకా మా వాడికి స్నానం చేయించి నేను కూడా చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఈరోజు ఎలాగో స్నానం చేయించాం కాబట్టి దేవుడి దగ్గర కొంచెం నైవేద్యంలా పెట్టాలి. నైటే అన్నం కుక్ చేసేసి పెట్టేశాను, కొంచెం పెరుగు ఆనియన్ వేసేసి పెట్టాను. ఇంకా పొద్దున్న అంబలి చేస్తున్నాను అనమాట, రాగి జావా అంటారు కదా, అది చేస్తున్నాను. నేను ఇది కూడా పెడదాం అనుకున్నాను త్వరగా తగ్గిపోతే, అందుకని జావ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఎలాగో మ్యాక్సిమం అందరూ రాగి జావని తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. ఇంకా పాలు, కాఫీలు, టీలు తాగడం తగ్గించేసి ఇంకా జావలోకి వచ్చేస్తారు మ్యాక్సిమం అందరూ. సో చాలా హెల్దీ అండి, ట్రై చేయండి మ్యాక్సిమం అందరూ ఈ జావ తాగడానికి. మల్టీగ్రెయిన్స్ ఉన్న జావ కూడా దొరుకుతుంది, అది తెచ్చుకుంటే ఇంకా బెటరు, అన్నీ అందుతాయి అనమాట. మనం ఎలాగో సపరేట్గా అన్నీ తెచ్చుకొని వాటిని ఫ్రై చేసుకొని జావ పిండిలో ఆడించుకొని చేసుకోలేం కాబట్టి చేసుకునే ఒప్పుకుంటే చేసుకోవచ్చు, లేదంటే కనీసం రాగి జావ ఒకటి తాగినా సరిపోతుంది. నైట్ అయితే అన్నం ఉడికించేసి ఇలా కొంచెం పెరుగు కూడా వేసాను, ఒక ఉల్లిపాయ కూడా వేసేసి నైటే పెట్టేశాను. చల్ల నైవేద్యం అంటారు కదా, అలా పెట్టాలన్నమాట. సో అందుకని తర్వాత ఇంకా తమలపాకు మొక్క అయితే రీసెంట్ టైమ్స్లో మీకు చూపించలేదు కదా, సో బాగా వస్తుందండి తమలపాకు మొక్క. పెద్ద పెద్ద ఆకులు కూడా వస్తున్నాయి, ఆకు సైజు పెరుగుతుంది అనమాట. జనరల్గా చిన్న సైజు అయిపోతుందేమో అనుకున్నాను కానీ ఇంకా సైజు పెరుగుతుంది. సో గ్రోత్ బాగుంది తమలపాకు చెట్టుది. వాటర్ అయితే పోస్తున్నాంలేండి, కానీ కొంచెం నీడలోనే ఉంటుంది, బాగా ఎండలో కాదు, ఎండ లైట్గా తగులుతుంది అనమాట. సో ఆకు సైజు కూడా చూపిస్తాను, చాలా పెద్ద సైజులో ఉంది ఆకు అయితే.
నేను పూజ చేసేటప్పుడు మ్యాక్సిమం యూజ్ చేస్తానండి. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఈ త్రీ డేస్ యూజ్ చేస్తాను. ఇంకా ఎవరికైనా కావాలంటే కూడా కోసుకొని తీసుకెళ్తున్నారు. సో ఆకులు ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఇస్తాం అనమాట. అన్ని ఆకులు మనం ఒకే రోజు కోసుకోం కాబట్టి చక్కగా ఎవరికైనా ఇస్తే ఇంకా మళ్ళీ వస్తాయి అనమాట ఫ్రెష్గా ఆకులు.
నేను వెళ్తా.
సో ఈ ప్లేట్ అంత ఉందన్నమాట ఆకు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద తమలపాకుని. కొంచెం చిన్న సైజులో అయితే వచ్చాయి అనమాట ఇంతకుముందు, ఇప్పుడు మాత్రం బాగా పెద్ద సైజులో వచ్చింది ఈరోజు అయితే.
అమ్మ పాడుతున్నావు అమ్మ మొత్తం చెల్లి సరిగ్గా చూడవే, నీకేం కనపడట్లేదు.
ఇంకా నేను నైవేద్యం పెట్టడానికి ఆకునే యూజ్ చేసుకున్నాను. ఇంకా తలస్నానం చేసి అయితే టెన్ డేస్ అయిపోతుందండి యాక్చువల్లీ. ఇంకా భర్తకి అయితే స్నానం చేయించాం కాబట్టి మేము కూడా తలస్నానం చేయకూడదు అని అన్నారనమాట.
మళ్ళీ పోషకాల నుంచి తీయాలి.
సో అందుకని చెప్పి ఇంట్లో వాళ్ళు ఎవరూ తలస్నానం చేయలేదు.
మా కనపడ పైకి వెళ్ళిపోతున్నావు నువ్వు.
నార్మల్గా అయితే వారానికి ఒక రెండు సార్లు అయినా చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా టెన్ డేస్ అయ్యేసరికి తలస్నానం చేస్తే ఎంత ఫ్రీగా ఉందో
ఆపుతావు నువ్వు?
నువ్వు వెళ్ళవు కదా.
అసలు. ఇంకా మా వారైతే చెప్పక్కర్లేదులేండి, డైలీ తలస్నానం చేస్తారనమాట. ఇంకా ఆయన అయితే ఎప్పుడు తగ్గుతుందా, ఎప్పుడు తలస్నానం చేస్తారని వెయిటింగు.
నువ్వు వెళ్ళవు.
ఇంకా మా వాళ్ళకి కూడా పెట్టేసిన తర్వాత మిగిలిన దాంట్లో కొంచెం మజ్జిగ అయితే వేసేసి జావా చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆది అయితే ఇంకా స్నానం చేయలేదండి, ఇప్పుడే లేచింది అమ్మగారు. బాగా స్లోగా రెడీ అవుతుందనమాట. తినే దగ్గర స్లోనే, రెడీ అయ్యే దగ్గర కూడా చాలా స్లో ఆద్య. భరత్ అయితే కొంచెం ఫాస్ట్గా రెడీ అవుతాడు. ఇప్పుడు లేచి మీ ఇద్దరు ఎప్పుడు లేచిపోయారు, ఎప్పుడు స్నానం చేశారు అని అడుగుతుంది మమ్మల్ని. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే utappam వేస్తున్నాను అనమాట. ఈ లోపు ఆకలేస్తుంది కదా, అందులోని ఎర్లీగా లేచాడు కాబట్టి భరత్ ఆకలేస్తుందని అడుగుతున్నాడు. అందుకని ఈరోజు పాలు స్కిప్ చేసేసి జావ ఇచ్చేసాను అనమాట. నేను ఇడ్లీ పిండి అయితే ఉంది కదండి, నేను ఎలాగో ఇడ్లీ పెట్టా కదా అని చెప్పి ఈరోజు ఊతప్పంలా వేస్తున్నాను అనమాట. ఏం లేదు, ఇడ్లీ పిండిని రొట్టెలా వేసేసి దాని మీద కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా జీలకర్ర స్ప్రింకిల్ చేసేసాను.
దాని వాళ్ళకి అవ్వదు.
కావాలంటే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవైతే మెయిన్ అనమాట ఊతప్పంకి. సో సింపుల్గా వేసేసి ఇంకా పిల్లలకి కూడా ఇచ్చేసాను, వాళ్ళు కూడా తింటూ ఉన్నారు.
ఓకే, క్లాస్ వస్తా.
నిజంగా ఎర్లీగా లేస్తే పనులు ఎంత ఫాస్ట్గా అవుతాయో మనకు కూడా అంత ఫ్రెష్నెస్లా ఉంటుందన్నమాట. సో ఇంక నుంచి ట్రై చేయాలి, ఎంత ఎర్లీగా లేస్తే అంత బాగుంటుంది అనిపిస్తుంది. ఈ పిల్లలతో ఎంత టైం ఉన్నా సరిపోవట్లేదండి. వాళ్ళని స్కూల్కి పంపించేసరికి ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీ అయిపోతుంది. స్కూల్ టైమింగ్స్ ఇంకొక గంట ఎక్స్టెండ్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏంటో ఎంత టైం ఇచ్చినా సరిపోవట్లేదండి. నేనైతే ఫాస్ట్గానే పంపించడానికి నేను స్పీడ్గానే చేస్తాను, కానీ పిల్లలే స్లోగా రెడీ అవ్వడం వల్ల ఇంకా ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే తోటకూర తీసుకున్నాము, ఫ్రెష్గా వచ్చాయని చెప్పి పొద్దున్నే. నార్మల్గా అయితే ఎప్పుడు చిన్న కట్టలే వస్తున్నాయి, ఈరోజు కొంచెం పెద్ద సైజులో ఉన్న కట్టలు వచ్చాయి. అవైతే రెండు సరిపోతాయని చెప్పి రెండు తీసుకున్నాము. తోటకూర కట్ చేయడం మాత్రం పెద్ద టాస్క్ అనమాట. సో మధ్యలోనే తోటకూర కంటే ఎక్కువ గడ్డి కానీ ఇంకా వేరే ఆకులు కానీ మిక్స్ అయిపోయి వస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ సపరేట్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో కాడలు కూడా కొన్ని ముదురుగా ఉంటాయి, కొన్ని లేతగా ఉంటాయి. ఇన్ని సపరేట్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. సో అవన్నీ కట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది నాకు.
ఆకులు కూడా మధ్య మధ్యలో మచ్చలు ఉన్నవి అవి ఉంటాయి కదా, అవన్నీ సపరేట్ చేసేసి మొత్తానికి కట్ చేసేసి అయితే వాటర్ వేసేసి ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేశాను. ఇసుక మాత్రం చాలా వచ్చింది. ఇంకా డైరెక్ట్గా కోసి మనకు తీసుకొస్తారు కాబట్టి మనము అలా వాష్ చేసుకుంటే బెటర్. తర్వాత ఇంకా స్ట్రైనర్లో వేసేసాను, కొంచెం నీరంతా వాడిపోతాయని చెప్పి. ఇంకా ఫ్రైలా పెట్టేస్తాను అనమాట అందరికీ. ఆకుకూరలు హెల్తీ కాబట్టి వీక్లీ వన్స్ అయినా తెచ్చుకొని వండుకుంటూ ఉండాలి. సో మేము కూడా వీక్లీ వన్సే, అంతకంటే ఎక్కువ అయితే తినరు ఇంట్లో. పప్పులో కానీ ఇలా ఫ్రైస్ కానీ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పోపులో ఎక్కువ పప్పులు అవి వేయకుండా భరత్ తింటాడు కాబట్టి కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు అంతే, ఇంకేమీ యాడ్ చేయట్లేదు. టెన్ డేస్ అయితే స్కూల్కి వెళ్ళలేదు కదా, సో రేపటి నుంచి పంపుతా అండి. ఈరోజు కూడా పంపించట్లేదు స్కూల్కి. సో రేపటి నుంచి వెళ్తాడో లేదో చూడాలి. అలాగే టెన్ డేస్ వర్క్ కూడా బ్యాలెన్స్ ఉంది, అవన్నీ మళ్ళీ ఎవరో ఒకరిని అడిగి అన్నీ రాసుకోమని చెప్పాలి. మా వాడు జనరల్గానే డైలీ స్కూల్కి వెళ్ళినా పొద్దున్న చదివిన సాయంత్రానికి మర్చిపోతూ ఉంటాడు. సో ఇన్ని రోజులు వెళ్ళలేదు కాబట్టి మళ్ళీ రెగ్యులర్ స్టడీస్లో పడడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుందిలేండి. జనరల్గా స్కూల్ మానిపించడం అస్సలు ఇష్టం ఉండదు. రెగ్యులర్గా మానిపించకుండా పంపడానికే చూస్తాం. ఓన్లీ సండే తప్ప మిగిలిన రోజులన్నీ స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా పెద్దగా పేచీ పెట్టరనమాట మానేస్తా అని చెప్పి. ఇంకా ఏ ఫంక్షన్ ఉన్నా మ్యాక్సిమం వాళ్ళని తీసుకెళ్ళకుండా ఉండడానికి ట్రై చేస్తాం. బాగా ఇంపార్టెంట్ అయితేనే మానిపిస్తాం అనమాట. సో ఫస్ట్ టైము ఇన్ని రోజులు మానేయడము. జనరల్గా ఆకుకూరలే చాలా హెల్దీ అని చెప్పి తీసుకుంటాము. అందులో కూడా రెండు రకాలు ఉంటాయి. మందులు బాగా ఎక్కువ వేసుకుని పండిస్తారు, కొన్ని ఏమో నేచురల్గా పండించినవి ఉంటాయి. ఈ రోజుల్లో మందులు లేకుండా పండించడం చాలా తక్కువనే చెప్పచ్చు. సో ఈ ఆకుకూర అయితే చూడడానికి ఇంత ఫ్రెష్గా ఉంది కానీ టేస్ట్ అయితే అసలు బాగాలేదు. సో జనరల్గా ఎలా ఉన్నా ఫ్రైస్ బాగానే ఉంటాయని అనుకుంటాం కదా, కానీ ఈ ఫ్రై ఎందుకు అసలు టేస్ట్ రాలేదనమాట ఎంత బాగా వండినా. నేను ఆల్రెడీ తినేసా కాబట్టి ఎడిట్ చేసే ముందు చెప్తున్నా అనమాట. మనకి పప్పులో అయితే అంత డిఫరెన్స్ తెలియదు కానీ ఇలా సపరేట్గా ఫ్రై చేసినప్పుడే ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఒక్కొక్కటి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ ఇది ఎందుకో మాకు గడ్డి తిన్న ఫీలింగే వచ్చింది. అత్తయ్య నేను అనుకున్నాం అనమాట, ఇన్ని మందులు వేసి పండించేస్తున్నారని చెప్పి. ఇంక ఈ కడాయి కూడా సరిపోదేమో అంత ఆకొచ్చింది రెండు కట్టలకి అని అనుకున్నాం, కానీ మగ్గితే ఎంతో అవ్వదులేండి. అందుకని ఇంకా దీంట్లోనే వేసేసాను. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేస్తే మనకి మగ్గుతుందనమాట. దాంట్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి. ఫస్ట్ చూసినప్పుడు అంత ఆకుంది కదా, చూసారు కదా ఇప్పుడు ఎంత అయిందో. సో ఇంత కూర అయిందనమాట బాగా మగ్గిస్తే. ఇంకెలాగో ఫ్రై పెట్టాం కదా అని చెప్పి పెరుగు ఉంటే కొంచెం మజ్జిగ చారులా పెట్టారనమాట అత్తయ్య అయితే. సో మజ్జిగ చారు ఇంకా తోటకూర ఫ్రై లంచ్లోకి. ఇంకా పొద్దున్న అయితే ధూపం వేయడం కుదరలేదు, సో అందుకని చెప్పి సాయంత్రం వేసాను అనమాట. ఇంక ఇల్లంతా ధూపం అయితే వేసేసాను. ఇంకా మా వాళ్ళైతే పెళ్లి భోజనాలకు వెళ్తున్నారు, ఆద్య ఇంకా అత్తయ్య. సో నేను ఇంకా ఆద్యనైతే రెడీ చేస్తున్నాను అనమాట.
మావాడు కూడా వెళ్దామని అనుకున్నాడు కానీ సో నేను కూడా ఆగిపోయి మా వాడిని కూడా ఆపా అనమాట. సో అన్నీ తినకూడదు కాబట్టి ఇంకా మేమిద్దరం వెళ్ళట్లేదు, మేమిద్దరం డ్రాప్. సో ఆద్య వాళ్ళ డాడీ వాళ్ళ నానమ్మ వెళ్తున్నారనమాట. ఇంకా మా ఆద్య అయితే రెడీ అవ్వడమే సరిపోతుంది. సో నేను వచ్చేసరికి ఇంకా రెడీ అవుతూ ఉన్నదనమాట. నేను వచ్చి మళ్ళీ ఆ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ పెట్టా అనమాట. ఇక్కడ ఏం వెతుక్కుంటుందంటే మొన్న తీర్థంలో ఉంగరం తీసుకున్నాం కదా, సో ఆ ఉంగరం తీసుకుంటుంది పెట్టుకోవడానికి, దొరకలేదని చెప్పి వెతుకుతుంది అనమాట. ఇంకా భరత్ అయితే అన్నం తింటున్నాడు. సో వాడికి కూడా వెళ్ళాలని ఉంది, పాపం పది రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళలేదు కదండి, సో బయటకు కూడా పంపించలేదు. అందుకని ఇప్పుడు వెళ్తానమ్మా అని అన్నాడు. కానీ నేను చెప్పిన వెంటనే ఆగాడులేండి, నేను కూడా వెళ్ళట్లేదమ్మా, మనిద్దరం ఇంటి దగ్గరే ఉందాము అని చెప్పాను. మా చిట్టి చిలక మాత్రం షికార్ అంటే ఎంత ఇష్టమో, మొహం చూసారా ఎలా వెలిగిపోతుందో. హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుంది. ఈ మధ్య ఆ హ్యాండ్ బ్యాగ్ వేసుకుని వెళ్తుంది ఎక్కడికి వెళ్ళినా. ఇంక ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే చిన్ని గారు కొన్నారనమాట. చాక్లెట్ రబ్బర్ బ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
నాకైతే ఈ మోడల్ రబ్బర్ బ్యాండ్ ఇప్పటివరకు కనిపించలేదు. ఈ మధ్య పర్టికులర్గా చున్నీ కూడా కావాలని అడుగుతుంది, డ్రెస్కి వచ్చిందిలేండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.